ముందుగా నేను వీడియో తీసింది ఏంటంటే బండి వస్తున్నప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా. కాకపోతే ఆడ రెండు పాయింట్లు ఉన్నాయని అంత రిస్క్ తీసుకొచ్చి ఇంటి పాయింట్లు పెడదామని పోతే ఆ బండి చూడండి అమాంతం పోతుంది అనుకున్నాం మేము, ఆడదాకా పోతుంది అనుకున్నాం. కానీ ఆడదాకా పోయిన తర్వాత బండి ఇట్లా ఆగిందో లేదో ఆడంతా రేగడ ఉంది. అది అది ఫస్ట్ మీద మీద మంచిగా ఉంది, కింద మొత్తం రేగడ ఉంది. ఇప్పుడు చూడండి బండి మొత్తం దిగబడిపోతుంది, వంగింది వెనకకు.
దిగబడ్డది.
ఇక వెనకకు వెనకకు రివర్స్ కొడదామని చూస్తే పడ్డది వాళ్ళ. ఇక దాని గురించి తిప్పలు పడి తీయడానికి ట్రై చేసినాం. జాకీలు దింపి జాకీలు కిందికి మీదికి దింపి అవి ఇవి అన్నీ కథ కార్ఖానా అన్నీ చేస్తూనే ఉన్నాం. ఇక అది చూడండి మ్యూజిక్ పెడతా.
Let's go.
ఇక అది జాకీలు లేపి టైర్ల కింద బండలు వేసిన తర్వాత మళ్ళీ జాకీలు తీస్తే మాత్రం అది అనేది గుట్కలు అనేది కిందికి పోతలేవు. గుట్కలు అంటారు ఈ మొద్దులని, అవి కిందికి పోతలేవు అవి. మళ్ళీ అట్లా ఇట్లా అట్లా ఇట్లా తల్లాడి తల్లాడి మళ్ళీ జాకి కిందికని మీదికని ఓ పెద్ద తల్లాడి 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 లాస్ట్కు జాకీలు అనేది పైకి లేపినాం. చూడండి ఎట్లా లేపుతున్నామో. ఈ గన్నుతో గట్టిగా కొట్టంగా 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 ఆ గుట్కా అనేది లోపలికి పోయి సెట్ అయింది. ఇక జాకి దింపి ఆ టైర్లు మీదికి లేచిన తర్వాత దాని కింద ఇంకిన్ని బండలేసి మట్టి పోసి అన్ని కథ కార్ఖానం చేసినాం.
ఇంకా కుదరలేదు అది. మళ్ళీ జాకీలు హైట్ లేపడానికి దాన్ని మొద్దు మంచి సెడి చేసి ఇంకా హైట్ లేపినాం. ఇంకా హైట్ లేపి దాని కింద ఇంకా మళ్ళీ ఇంకా కొన్ని కొన్ని బండలు పెట్టేసి అదే సిమెంట్ ఇటుకలు పక్క పంట ఉన్నాయి అవి తీసుకొచ్చి ఇటుకలు మంచిగా అమర్చినాం. ఇక చూడండి, ఇక వెళ్తుంది వెళ్తుంది అనుకున్నాం కానీ చూడండి ఎట్లా వెళ్ళిందో. డైరెక్ట్ హౌసింగ్ మొత్తం కిందికి ఆనిపోయింది, అంత దారుణంగా దిగబడ్డది. అది ఫస్ట్ మేము చూసినప్పుడు అయితే మీద గట్టిగానే ఉంది, ఆ తర్వాతనే ఆ విధంగా అయింది.
जी ఎంత కష్టం వచ్చిందో.
మాకు చూసిన గడ్డ పారేసినా కూడా గట్టిగానే ఉండే, మరి అది ఎట్లా అయిందో ఏమో కానీ ఇక దిగబడ్డది. ఇక ఇంత రిస్క్ పెట్టింది మాకు. ఇరవై టన్నులు అంటే రేగడ్ల పోయిందంటే ఇక అది బండి కథమే, ఏ బండి అయినా. ముఖ్యంగా ఇది తడిగా ఉంది కాబట్టి ఇంకా ఘోరంగా ఉంటుంది. సరే ఇది ఎట్లా అట్లా ట్రై చేసినాం. ఇక ఇక్కడ కనబడుతున్న మా డీలర్ అన్న అయితే మస్తు ఎక్స్పర్ట్ ఆయన, ఎన్నో ఏళ్ళ నుంచి సీనియరు. ఆయన కూడా అనుకోలే, ఆయన చూసిండు ముందు సైడు, ఆయన కూడా అనుకోలే దిగబడుతుందని.
అడ్వెంచర్ చేస్తున్నాం మేము.
అందుకే పోతుంది ఫస్ట్ పోయేటప్పుడు సింపుల్గా పోయింది బండి. ఇక ట్రై చేస్తున్నాం, చూద్దాం వెళ్తుంది వెళ్ళదో చూద్దాం తీయ.
జై గుజ్జు ఎల్లుడు వెళ్ళాలి బండిగా. పూర డౌన్ ఆపాను ఆపాను, కింద పోయింది కింద పోయింది.
ఆ కింది పోయింది అంతా మళ్ళీ సర్ది సదిరి అన్నీ చేసే వరకు ఆ వీడియో తీయలే, ఏం తీయలే. ఇక మళ్ళీ సదిరినాం, సదిరి మళ్ళీ సెడి చేసినాం. ఇప్పుడు వెళ్తుందో వెళ్ళదో చూద్దాం.
కొట్టు కొట్టు అటు పోయింది ఇప్పుడు.
ఇప్పుడు మళ్ళీ కొద్దిగా అటు సైడు టైర్ దిగబడ్డది, కానీ ఘోరంగా తిప్పలైంది తెలుసా డిల్లర్కి అయిండు ఇక లేబర్లకి. మనం అంటే ఏజెంట్లు కానీ
ఓ సైడ్ అలా
ఆగు ఆగు ఉండండి, దిగబడతట్టుంది మళ్ళీ. బండి కొట్టంగా కొట్టంగా కొద్దిగా గడ్డ మీదకి వచ్చినట్టు అయింది. ఇక దూరం నుంచి వీడియో తీద్దామని తీసిన, ఇది వెళ్తుందో వెళ్ళదో అనుకుంటున్నా.
ఈ బండి వెళ్తుందా వెళ్ళదో రాలేక లేచినాం.
ఇక ఎంత కొట్టినా కూడా అది వెనక గడ్డ ఎక్కుతుంది, మళ్ళీ అది కూడా దిగబడుతుంది. అట్లా తయారైంది ఆ మొత్తం అంతా. ఇక ఇసుక ఉంది చూసినా, ఇసుక కాడికి వచ్చినాక బండి అనేది కొద్దిగా గడ్డకి వెళ్ళింది. ఇక అది కూడా ముందు ముందు మీకు వీడియో వస్తుంది చూడండి.
ఓ బత్తడు వెళ్ళదన్నా, అది పొక్క కొట్టాలి. ఆగు. ఓ
బండి ముంగడ పడితే ఆ నుంచే ఇంకా లొంతాకుండా లొంతాకుండా వెనకకు వస్తుంది అంతే. కానీ బండి మాత్రం బయటకు వెళ్తలేదు.
రాని వస్తుంది. ఆనా
మరి ఇరవై టన్నుల బండి అంటే ఇక మినిమం ఉండదు అది, బోర్ బండి మళ్ళీ అందులో.
ఏం పోయింది? తిరిగిపోయింది మళ్ళీ.
లాస్ట్కి మాత్రం బండి మాత్రం బయటకు వెళ్ళింది, వీడియో తీయలేదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.